ఈరోజైతే సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి పొడితో సో నేను ఒక స్వీట్ అయితే చేపట్టినా దీన్ని కొబ్బరి లవ్స్ అంటారు కొబ్బరి ఉండలు అంటారు ఒక్కొక్క సైడ్ అంటారు గిత్తి అయితే రావాలి గట్టి పాకున వచ్చిన తర్వాత ఇక్కడ అవ్వనే లేదు అందులో సో ఫ్రెండ్స్ చూసారు కదండి వేడి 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 చల్లాల తర్వాత గట్టిగా అవుతాయి అనమాట కానీ ఇప్పుడు వేడిగా వస్తుంది కాబట్టి మన కొబ్బర బెల్లం లో రెడీ అయిపోయాయి కానీ కొన్ని కొన్ని మా పిల్లలకైతే వేసుకున్నారండీ సో తినే ఎలా ఉందో చెప్పరాజు చేయండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోయి